ఇప్పుడు కేసులో వచ్చిన వార్తలను మనం చూసుకున్నట్టయితే ఏమంటున్నాము, వార్తలు ఏ విధంగా ఉంది మనం చెప్పుకునేటప్పుడు ఏం చెప్తా ఉన్నాం ఏం చెప్తా ఉన్నాం కాపు అట్లా కాదుగా, కాపు ఉద్యమానికి సంబంధించిన అంశంలో, కాపు గర్జనకు సంబంధించిన అంశంలో ఏదైతే కాపులు రిజర్వేషన్ల కోసం ముందుకెళ్ళిన సందర్భంలో జరిగిన ఉద్యమ సంఘటనలో జరిగిన సంఘటనపై కేసు తిరిగి తోడాలనే దాంట్లో కేసు తిరిగి విచారించాలనే నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్ళింది అనేది దీని మీద హైకోర్టులో పిటిషన్ వెళ్ళే వేసేందుకు ఆలోచన చేస్తూ ముందుకు వచ్చిందనే ఉత్తర్వులకు సంబంధించి మనం మాట్లాడుకుంటా ఉన్నాం.
కరివేపాకు. అవును.
అంటే టోటల్గా పలానా వ్యక్తికి సంబంధించి అనేది రావట్లేదు కదా, పలానా ముద్రగడ గారికి సంబంధించిందో, ముద్రగడ గారి వెంట ఉన్న ycp నాయకత్వం గురించి అనే దాని మీద మనం మాట్లాడుకోవట్లా.
అవును. అవును.
ఇప్పుడు ఏం మాట్లాడుకుంటున్నాం ప్రధానంగా మనం కాపు వర్గాలకు సంబంధించి కాపులు ఇప్పుడు రాయలసీమలో బలిజలో ఉన్నాం, బలిజలుగా ఉన్నాం, ఆంధ్రాలో మళ్ళా తెల్లగా కాపు అనే కోణంలో ఉన్నాం, అదేవిధంగా నాయుడు అంటున్నాం, లేదంటే ఒంటరి అంటున్నాం. ఈ విధంగా అనుకునే క్రమంలో మొత్తంగా కాపు వర్గాల మీద కేసు తిరిగి తోడటం అనేది దీంట్లో జరుగుతూ ఉంది.
అవును.
మరి అట్లాంటప్పుడు ఇదే కేసులో మనం ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు ఎం సాయి సుధాకర్ నాయుడు ఉన్నాడు, ఇప్పుడు number one channel media channel ఎండీగా ఉన్నారు.
అవును.
ఆయనకి రాజకీయాలతో ఏం పని?
హ్మ్.
ఆయనకి రాజకీయాలతో సంబంధం లేదు కదా.
అవును.
అదేవిధంగా ఇట్లా అనేక మంది రాజకీయాలతో సంబంధం లేని నాయకత్వం ఆ రోజు ఉద్యమంలో చేసింది.
హ్మ్. హ్మ్.
ఈ ఇప్పుడు ఒక నేను ఇప్పుడు ఈ దీంట్లో పాటుగా మీడియాలతో పాటుగా జర్నలిస్టు సంఘాల్లో ఉండటంతో పాటుగా ఉద్యమంలో కూడా పనిచేశాను నేను.
హ్మ్. అవును.
ఉద్యమంలో ప్రధానంగా ఉన్నాం, మనం కలిసే చేశాం నెంబర్ వన్లో.
హ్మ్. అవును.
మొదటి లైవ్ ఆ రోజు ముద్రగడ పద్మనాభం గారిది మనం మన ఆధ్వర్యంలో నెంబర్ వన్లో ప్రకటింపజేశాం.
హ్మ్. రవి. అవును.
ఏమని ఆయన ఏం చెప్పాడు గతంలో, ఉద్యమం అంటే కులం కోసం ముందుకొస్తూ నేను ఉద్యమానికి ముందుకెళ్తాను ఈ రోజు నుంచి అని ఆ రోజు మనం మన ఛానల్లో లైవ్లో ప్రకటింపజేశారు.
హ్మ్. అవును.
అదేవిధంగా జేఏసీలో ఉన్నాం మనం.
హ్మ్.
అదేవిధంగా ఈ ప్రజ ప్రస్తుతం రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షుడిగా ఉన్నాం. అంటే దీనికి సంబంధించి ఆ రోజు కా తెలుగుదేశం ప్రభుత్వం ఆధ్వర్యంలో కాపు జేఏసీ నాయకత్వానికి, ఉద్యమంలో పాల్గొనే నాయకత్వానికి యువతని అరెస్టులు చేస్తూ ఉంటే మనమే కాపు జాగృతి పేరు మీద హైకోర్టుని ఆశ్రయించాం. హైకోర్టు ఆశ్రయిస్తే ముద్రగడ గారిని హాస్పిటల్లో ఉన్న నేపథ్యంలో చూడనివ్వట్లేదు అనేది ఒక కేసు వేసాం. అదేవిధంగా ఏదైతే ఉద్యమంలో పాల్గొనే యువత ఉందో వాళ్ళని నోటీసు లేకుండా అరెస్టు చేస్తూ ఉన్నారు. సెక్షన్ ఫార్టీ వన్ ఇంప్లిమెంట్ చేయాలంటే సెక్షన్ ఫార్టీ వన్ ఇంప్లిమెంట్ చేయాలని ఆ రోజు జస్టిస్ ప్రవీణ్ కుమార్ గారు ఆదేశాలు జారీ చేశారు రాష్ట్ర ప్రభుత్వానికి, పోలీస్ యంత్రాంగానికి నోటీసులు ఇచ్చారు. దాని తర్వాత నోటీసులు ఇవ్వటం ద్వారానే, సెక్షన్ ఫార్టీ వన్ నోటీసులు ఇవ్వటం ద్వారానే అరెస్టులు అనేవి కొనసాగినాయి, విచారణలు అనేవి కొనసాగినాయి. ఇప్పుడు ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం రావటానికి దోహదపడ్డ కాపుల పట్ల ఏదైతే కూటమి ప్రభుత్వం దానికి సంబంధించిన కేసుని తిరిగి విచారణ జరిపించాలనుకునే దాన్ని రాష్ట్ర కాపు జేఏసీగా ఖండిస్తూ ఉన్నా నేను తీవ్రంగా. ఎందుకు ఎందుకు ఈ విధమైన పరిస్థితి? ఇప్పుడు కూటమి ప్రభుత్వంగా ప్రజల మన్ననలు పొందుతూ అధికారంలోకి వచ్చిన పెద్దలు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కూటమి ప్రభుత్వం రావడానికి తోడ్పాటునిచ్చిన పూర్తి స్థాయి కాపులు ఏదైతే ఉన్నారో కాపు వర్గాలు, వాళ్ళని ఆస్వాదించాలి, వాళ్ళని స్వాగతించాలి, వాళ్ళని గౌరవించాలి. ఇక్కడ ఏదైతే కాపు తుని కేసుకు సంబంధించిన అంశంలో తుని కేసుకు సంబంధించి తిరిగి విచారణ జరపాలి అనే రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులు కాపు వర్గాల్లో బాధించే విధంగా పోతున్నాయి. ఒక కాపు కుటుంబ సభ్యులుగా ఎవరు ఆలోచించినా కూడా ఎందుకని రాష్ట్ర ప్రభుత్వం కాపుల్ని టార్గెట్ చేస్తుంది? కూటమి ప్రభుత్వంలో మనం కూడా ఉన్నాం కదా, కూటమి ప్రభుత్వం రావటానికి కాపులు పూర్తి స్థాయి క్రమశిక్షణతో పనిచేసి ముందుకెళ్ళిన నేపథ్యం ఉంది కదా, అయినా కూడా కాపులకి కూటమి ప్రభుత్వంలో వివక్ష ఎందుకు కొనసాగుతూ ఉంది? కాపులకి సహాయపడే విధంగా కూటమి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంది చెప్పాల్సిన అవసరం కూటమి ప్రభుత్వం మీద ఉంది. పెద్దలు chandrababu నాయుడు గారు కానీ, సోదరులు pawan kalyan గారికి కానీ, అదేవిధంగా పెద్దలు లోకేష్ గారికి కానీ, అదేవిధంగా పురంధరేశ్వరి గారికి కానీ. ఎందుకు తప్పనిసరిగా చెప్పాలంటే కాపుల యొక్క కష్టాలతో, కాపుల యొక్క కష్టంతో వచ్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. చాలా గొప్పగా ఫీల్ అయ్యారు కాపు వర్గాలంతా కూడా. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చింది అంటే స్వాతంత్రం వచ్చినాటి నుంచి నేటి దాకా కాపు వర్గాలు రాజ్యాధికారం కోసం పనిచేస్తూ ఉన్నారు. రాజ్యాధికారం కాపులకి రాకపోయినా కూటమికి అగ్రనేతగా ఉన్న pawan kalyan నాయకత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం రావటానికి కాపు వర్గాలు పూర్తి స్థాయిలో ఆయన వెంట ప్రయాణించటాన్ని స్వాగతిస్తూ తాము pawan kalyan ద్వారా రాజ్యాధికారం వైపు వచ్చినట్టుగా, రాజ్యాధికారానికి సన్నిహితంగా వచ్చినట్టుగా కాపు వర్గాలు ఫీల్ అయ్యాయి. కాబట్టి తర్వాత జరిగిన పరిణామాల్లో ఈ రోజు దాకా కాపు వర్గాలకి కూటమి ప్రభుత్వంలో అధికార పదవుల్లోనో లేదా పార్టీ పదవుల్లోనో ఇంకొక ఇంకొక రకమైన అంశాల్లోనో రాజధాని వేదికగా జరిగే అభివృద్ధి కార్యక్రమాల్లో జరిగే కాంట్రాక్టు పనుల్లోనో లేకపోతే ఏదన్నా కానీ కాపులకు రావాల్సిన కోట ఈ రోజు దాకా రాలేదు. దాన్ని కూడా కాపు వర్గాలు ప్రశ్నించట్లేదు. ఎందుకు ప్రశ్నించలేదు? ఎందుకు అలగలేదు కాపు వర్గాలు? ఎందుకు అలగలేదు కాపు కులాలు ఈ రోజు దాకా తెలుగుదేశం ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద? అంటే తాము కూడా భాగస్వామి అయి తమ సోదరుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నాడు, అగ్రనేతగా ఉన్నారు, pawan kalyan గారు ఉన్నారు, రాజ్యాధికారం పంచుకుంటూ కూటమి ప్రభుత్వంలో ముందుకు పోతా ఉంది కాపు వర్గం కూడా.
ఇబ్బంది పెట్టే ఉద్దేశం లేక ఇబ్బంది.
అదే అదే లేక అదేవిధంగా సామాజిక వర్గాలు కూడా కలిసిపోయినాయి. అదేవిధంగా గత కొన్ని దశాబ్దాలుగా, దాదాపు మూడు దశాబ్దాలుగా జరిగిన గ్యాపు అనేది తగ్గింది. ఏదైతే విజయవాడ వేదికగా ఆ రోజు రంగా గారి అంశంలో రంగా వర్సెస్ దేవినేని, రంగా గారికి సంబంధించిన అంశంలో వంగవీటి గారి వర్సెస్ దేవినేని అనే అంశాలు కనుక ముందుకు తీసుకెళ్ళినట్టయితే ఆ గ్యాప్ కూడా మొన్న జరిగిన ఎన్నికల్లో తగ్గింది.
అవును.
ఐక్యంగా పనిచేశారు. ఇప్పుడు తెలంగాణ వేదికగా చౌదరి రెడ్డి కలిపి ఎన్నికల సందర్భంగా పనిచేసిన నేపథ్యం ఉంది.
అవును.
అక్కడ మన revanth reddy అధికారంలో రావడానికి ప్రధాన భూమిక వహించారు. అక్కడ సామాజిక వర్గాలు కలిసి పనిచేసాయి.
అవును.
అదేవిధంగా సా సామాజిక అంశాలు ఆంధ్రప్రదేశ్లో చౌదరి వర్సెస్ ప్లస్ కాపు వర్గాలు కలిసి ముందుకెళ్ళినాయి.
కాపు కలిసి పనిచేస్తారు.
అంటే సామాజిక వర్గాలు చైతన్యవంతమయ్యాయి. గతంలో లాగా కుల వివక్షతోటి, భేదాభిప్రాయాలతోటి, వ్యక్తిగత దాడులు, వ్యక్తిగత వైరం పెంచుకునే పరిస్థితి కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో భావసారూప్యత పెరిగింది. చైతన్యవంతంగా కులాలు పోతూ ఉన్నాయి. ఇక్కడ రెడ్డి, చౌదరి, అదేవిధంగా కాపు మూడు కూడా చాలా సన్నిహిత సంబంధాలతో ముందుకు పోతూ పనిచేసినాయి రెండు రాష్ట్రాల్లో కూడా. ఆ విధంగా రెండు రాష్ట్రాల్లో కొత్త ప్రభుత్వాలను తెచ్చుకున్నాయి. కానీ ఇప్పుడు ఏదైతే ప్రకటన వచ్చిందో రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి, ఏదైతే తుని సంఘటనకు సంబంధించి రైల్వే కేసులు గతంలో కొట్టేశారో దాన్ని హైకోర్టులో అప్పీల్ చేయాలి అనే రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల పట్ల ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ఇతర అనేక ప్రదేశాల్లో ఉన్న కాపు వర్గాలు చాలా తీవ్రమైన ఆవేదన చెందుతూ ఉన్నాయి, అవమానంగా ఫీల్ అవుతూ ఉన్నాయి. రా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆలోచించాలి. పెద్దలు chandrababu నాయుడు గారు, లో లోకేష్ గారు, pawan kalyan గారు దీని మీద ఆలోచించాలని రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షుడిగా నేను కూటమి ప్రభుత్వాన్ని అప్పీల్ చేస్తా ఉన్నా.
అయితే చందు, ఇప్పుడు దీనికి ముఖ్యంగా కాపులు తన ఓన్ చేసుకున్నటువంటి ఇప్పుడు డిప్యూటీ సీఎం pawan kalyan గారికి ఇది ఒక ఈ సంఘటన కొంత ఇరుకున పడేసే విషయంలాగా ఉంటుంది కదా, ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తారు కదా, ఇది రాజకీయ పరంగా ఎలా ఉండొచ్చు అంటారు?
అంటే రాజకీయ పరంగా అనే అంశంలో ఇప్పుడు కాపులకి న్యాయం జరగట్లేదు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వంలో. మొత్తంగా వైసీపీని కాదనుకుని కూటమి ప్రభుత్వం అధికారంలో తేటానికి కాపులు పనిచేశారు. కానీ కాపులకి న్యాయం జరగట్లేదు అనే అంశం మీద వైసీపీ దీని మీద చర్చించింది. ఇప్పటికి దాదాపుగా ఒక ఐదు సార్లు దాకా చర్చించింది. చర్చించడమే కాకుండా వైసీపీ ప్రభుత్వం ఓటమి పాలవటానికి ప్రధానమైన కారణం కాపులు. ఒక పక్క pawan kalyan గారిని అవమానించడం కానీ, లేదా ఆ ప్రభుత్వంలో కాపులకు ప్రాధాన్యత తగ్గటం కానీ, అంటే రాష్ట్ర ప్రభుత్వంగా ప్రభుత్వంలో మంత్రులుగా కాపు వర్గాలు ఉన్నాయి, బొత్స సత్యనారాయణ గారు కానీ, అదేవిధంగా పేర్ని నాని కానీ, కన్నబాబు కానీ, అంబటి రాంబాబు కానీ ఇట్లాంటి వాళ్ళకి ప్రాధాన్యత తగ్గింది, వాళ్ళు మంత్రులుగా ఉన్నారు.
అంబటి.
కానీ మొత్తంగా చూసుకున్నప్పుడు కాపు వర్గాలకి సమాజంలో కింద స్థాయి జిల్లాల్లో కానీ ఇంకో చోట కానీ సరైన గౌరవం లభించలేదు అనేది వైసీపీ ప్రభుత్వంలో వైసీపీకి నష్టం జరిగింది. దాని మీద వైసీపీ పార్టీగా చర్చించారు, నాలుగైదు సార్లు దాకా చర్చించి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఓటమి పాలవటానికి, వైసీపీ ఓటమి పాలవటానికి ప్రధానమైన కారణం కాపు వర్గాలని గుర్తెరిగి గుర్తించిన వైసీపీ కాపుల యొక్క కష్టాల మీద, కూటమి ప్రభుత్వంలో కాపుల యొక్క ప్రాధాన్యత తగ్గటం మీద ప్రతిపక్ష పార్టీగా వైసీపీ మాట్లాడాలనే దాని మీద ముందుకెళ్ళింది.